Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో ఆవు పెట్టిన పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. గుడిలో ప్రసాదం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ముఖ్యంగా పులిహోర కోసమే గుడికి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. గుడిలో పెట్టేటువంటి పులిహోర రుచి ఎన్నిసార్లు చేసినా మనకి ఇంట్లో అంత రుచిగా రాదు కదా. ఒక్కసారి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, తప్పకుండా అంతే రుచిగా మనం సులభంగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాస్ వరకు రైస్ వేసుకోవాలి. రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి రైస్ని. అలాగే ఒక గిన్నెలో ఒక గ్లాస్ రైస్కి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట పాటు నానబెట్టుకోండి, చింతపండు అనేది మెత్తగా నానిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఒక ఐదు వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకోవాలి. ఆ బౌల్లోనే ఆవాలు వేసేసుకున్న తర్వాత అందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు బియ్యం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ని అయితే చూపిస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ని పెంచుకుంటే సరిపోతుంది. అలాగే ఇవి మునిగేంత వరకు కూడా వాటర్ వేసేసుకొని కనీసం ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అరగంట తర్వాత రైస్ బాగా నానిన తర్వాత కుక్కర్లోకి వేసేసుకోవాలి. వాటర్ మొత్తం కూడా తీసేసి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని కొద్దిగా పావు టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. పులిహోరకి రైస్ పొడి పొడిగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను ఆవు నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మామూలు నెయ్యి అయినా వేసుకోవచ్చు. ప్రసాదంగా చేసుకునేటప్పుడు మాత్రం ఆవు నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని కరెక్ట్గా మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుందండి. తర్వాత అరగంట తర్వాత ఇవి నానిపోయి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి రైస్ కూడా ఉడికిపోయింది చూసారా, పొడి పొడిగా ఈ విధంగా రావాలండి. మనం రోజు చేసుకునే రైస్ కంటే కూడా ఇంకా పొడి పొడిగా రావాలి. ఈ రైస్ని మీరు ఏ బేసన్లో అయితే పులిహోర కలుపుకుంటారో ఆ బేసన్లోకి వేసేసుకొని రైస్ని ఒక పది నిమిషాల పాటు బాగా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల పులిహోర అనేది బాగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని త్రీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. మీరు ప్రసాదంగా చేసుకోవాలనుకుంటే ఆవు నెయ్యిని వేసుకోండి. నార్మల్గా ఇంట్లోకే చేసుకోవాలనుకుంటే మామూలు నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ తాలింపు గింజలు కూడా వేసేసి కొద్దిగా వేగిన తర్వాత పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. పల్లీలు బాగా చిటపటలాడేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న అల్లం కూడా వేసుకోవాలి. అల్లం కాస్త వేగిన తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఐదారు పచ్చిమిర్చిని కూడా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి.
ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి అనేది మీరు కారానికి సరిపడా వేసుకోండి. మీరు కారం తినేదాన్ని బట్టి ఎంత సరిపోతుందో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇవి వేగుతున్నప్పుడే ఒక పది వరకు జీడిపప్పులను కూడా వేసుకోవాలి. జీడిపప్పును కూడా మీ ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉండాలి చింతపండు రసం అనేది. ఈ చింతపండు గుజ్జుని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. కనీసం ఐదు నుంచి ఏడు నిమిషాలైనా హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి ఈ చింతపండు గుజ్జుని. మనం చింతపండు గుజ్జుని ఎంతైతే వేసుకున్నామో అందులో సగం అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. అప్పటి వరకు కూడా ఇది ఉడుకుతున్నప్పుడే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఈ చింతపండు గుజ్జుని బాగా దగ్గర పడేంత వరకు కూడా హై ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోండి. ఇది ఇలా ఉడుకుతున్నప్పుడే పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకొని బాగా ఉడికించుకోండి. చింతపండు గుజ్జు కాస్త దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం తురుముకొని వేసుకోవాలి. బెల్లం ఇంగువ అనేది కంపల్సరీ వేసుకోవాలండి చింతపండులో. అవి రెండే మనకి ఈ చింతపండు పులిహోరకి మంచి రుచినిస్తాయి. బెల్లం వేసుకున్న తర్వాత మనం ఇందాకే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా ఈ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఈ ఆవపిండి పేస్ట్ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఈ ఆవపిండిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. బాగా దగ్గర పడి ఈ గుజ్జులో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు కూడా ఆవపిండిని బాగా ఉడికించుకోండి. పచ్చివాసన రాకుండా మంచి రుచి అనేది వస్తుందండి చింతపండు పులిహోరకి. మనకి గుడిలో చింతపండు పులిహోర ఎంత రుచిగా ఉంటుందో అంతే రుచి వస్తుందండి. మీరు సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా చాలా బాగా వస్తుంది. ఈ చింతపండు గుజ్జులో నుంచి ఆయిల్ రిలీజ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ చింతపండు గుజ్జుని కొంచెం కొంచెంగా రైస్లో వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఒకవేళ ఈ చింతపండు గుజ్జు మిగిలినా కూడా ఏం కాదండి, మీరు తర్వాత రైస్ చేసుకున్నప్పుడు కూడా ఈ చింతపండు గుజ్జుని పులిహోరలోకి కలుపుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ పులిహోరకి మాత్రం సరిపడా వేసుకొని బాగా కలుపుకోండి. చేత్తో బాగా కలుపుకోండి. రైస్లోకి ఈ చింతపండు గుజ్జు మొత్తం కూడా బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి. మీరు ఇంట్లో ప్రసాదంగా పెట్టుకోవాలనుకున్నా సరే ఈ పులిహోరని చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. గుళ్ళో ప్రసాదంగా పంచి పెట్టాలనుకున్నా కూడా ఈ ప్రసాదం పులిహోరని చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా రుచిగా వస్తుంది. తప్పకుండా నేను చెప్పినట్టుగా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. కమ్మటి ప్రసాదం పులిహోరని మనం ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.